హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే దాదాపు ఐదేళ్ల పాటు తెరకెక్కించిన హరిహర వీరమల్లు చిత్రం కోసం నిధి అగర్వాల్ కష్టపడింది. అయితే ఆ మూవీ మిక్స్డ్ టాక్ నడుస్తుంది. దీంతో ఇన్నాళ్ళు ఈ మూవీ కోసమే కమిటెడ్గా ఉన్న నిధి అగర్వాల్ ఆశలు ఆవిరి అయ్యాయని అనుకుంటున్నారు. వీరమల్లుగా పవన్ కళ్యాణ్ ఎంట్రీ, యాక్షన్ సీక్వెన్స్లు కొల్లగొట్టినాదురో పాట, ఫోర్ట్ ఫైట్ సీన్, చార్మినార్ ఫైట్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. కానీ సెకండ్ హాఫ్లో కథనం కొంచెం సాగదీతగా అనిపించడం, విఎఫ్ఎక్స్ బలహీనంగా ఉండడం, పవన్ లుక్స్ కొన్ని చోట్ల సింక్ కాకపోవడం వంటి అంశాలు విమర్శలకు కారణమయ్యాయి. సోషల్ మీడియాలో విఎఫ్ఎక్స్పై ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలి కాలంలో విడుదలైన ఏ సినిమాలోనూ ఇంత దారుణమైన విఎఫ్ఎక్స్ సన్నివేశాలు లేవని విమర్శకులు అంటున్నారు. అయితే మూవీ యూనిట్ మాత్రం ఇప్పటికే సక్సెస్ మీట్ కూడా నిర్వహించింది. మరోవైపు థియేటర్లను సైతం విజిట్ చేస్తూ సందడి చేస్తోంది. అందులో భాగంగానే నిర్మాత ఏఎం రత్నంతో కలిసి నిధి ఓ థియేటర్కి వెళ్లిన వీడియోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. అయితే ఆ పోస్ట్కి ఆ నెటిజన్ మాత్రం సినిమా నాకు నచ్చలేదు అంటూ కామెంట్ చేశాడు. అందుకు నిధి తనదైన శైలిలో రిప్లై ఇవ్వడం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. నిధి మాత్రం అతనిపై ఏమాత్రం సీరియస్ అవ్వకుండా చాలా సింపుల్గా రిప్లై ఇచ్చింది. పర్లేదు అండి, ఆన్ బయస్గా ఉండే ప్రేక్షకులకు మూవీ నచ్చుతుంది అంటూ స్వీట్ కౌంటర్ ఇచ్చింది. దీంతో ఈ పోస్ట్ ఫుల్ వైరల్ అవుతుంది. క్రిష్ జాగర్లమూడి మొదట ఈ సినిమాను తెరకెక్కించిన తర్వాత జ్యోతి ఈ విమర్శల మధ్య పవన్ కళ్యాణ్ నటన, ఆయన స్వాగ్, యాక్షన్, కోరియోగ్రఫీ మాత్రం అభిమానులు ఆకట్టుకుంటున్నాయి. మార్షల్ ఆర్ట్స్లో ఆయన నైపుణ్యం సినిమాకు ప్లస్గా నిలిచిందని అంటున్నారు. మొత్తంగా హరిహర వీరమల్లు ప్రేక్షకుల అంచనాలను అందుకోవడంలో విఫలమైందనే అభిప్రాయం బలంగా ఉంది. ఇక దీని ప్రభావం కలెక్షన్లపై కూడా పడే అవకాశం కనిపిస్తోంది. హరిహర వీరమల్లు సినిమాతో అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ రికార్డును బద్దలు కొడతామని మెగా అభిమానులు సవాల్ విసిరారు. అయితే ప్రీమియర్స్కు హరిహర వీరమల్లు కంటే పుష్ప టూ సినిమానే ఎక్కువ కలెక్షన్లు సాధించింది. ప్రీమియర్ వసూళ్ల విషయంలో అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ the rule అగ్రస్థానాన్ని చెక్కు చెదరకుండా నిలబెట్టుకుంది. ప్రీమియర్స్ వసూళ్ల పరంగా పుష్ప టూ తన టాప్ ప్లేస్ను పటిష్టంగా నిలబెట్టుకుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించిన హరిహర వీరమల్లు సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకు రావడంతో ఓపెనింగ్స్ వస్తున్నప్పటికీ టాక్ విషయంలో మాత్రం కొంత అసంతృప్తి వ్యక్తమవుతుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు సైతం ఈ సినిమాపై కొంత నెగటివ్గా స్పందించడం చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నప్పటికీ దర్శకుడు మారడం ఈ సినిమాకు పెద్ద మైనస్ అయిందని చెప్పాలి. క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాను తెరకెక్కించి ఉంటే బాగుండేదని చాలామంది అభిప్రాయపడుతున్నారు. జ్యోతికృష్ణకు దర్శకుడుగా పెద్ద అనుభవం లేకపోవడం, గతంలో ఆయన తీసిన ఒకటి రెండు సినిమాలు నిరాశపరచడం, పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ హీరోను హ్యాండిల్ చేయలేకపోవడం సినిమా ఫలితంపై ప్రభావం చూపించింది. క్రిష్ రాసుకున్న కథ బాగున్నప్పటికీ దానిని దృశ్యరూపంలోకి తీసుకురావడంలో జ్యోతికృష్ణ విఫలమయ్యారని స్పష్టమవుతుంది. ఏ సినిమా అయినా ప్రేక్షకులను ఆకట్టుకోవాలంటే అందులోని కోర్ ఎమోషన్స్ తెరపై సమర్థవంతంగా ప్రదర్శించాలి. కానీ హరిహర వీరమల్లు అది లోపించింది. ముఖ్యంగా సినిమా సెకండ్ హాఫ్ చాలా నెమ్మదిగా సాగడం, ప్రేక్షకుడిని ఏమాత్రం ఆకట్టుకోలేకపోవడం సినిమాకు భారీ మైనస్గా మారింది. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన సినిమా కావడంతో అతని అభిమానులకు కొంతవరకు నచ్చుతోంది.
pawankalyan తనదైన స్వాగ్ను ప్రదర్శించడంలో మరోసారి సక్సెస్ అయ్యాడు. ఆయన రేంజ్ యాక్టింగ్తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేశాడు. సినిమాలో ఉండాల్సిన అన్ని అంశాలు ఉన్నప్పటికీ వాటిని తెరపై పర్ఫెక్ట్గా డెలివరీ చేయడంలో మాత్రం కొంత లోపం కనిపించింది. పవన్ కళ్యాణ్ యాక్షన్ కోరియోగ్రఫీ కూడా చాలా బాగుంటుంది. అప్పుడెప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాలు ఈ సినిమాకు చాలా ఉపయోగపడ్డాయని చెప్పాలి. మొత్తానికి హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ అభిమానులకు కొంతవరకు నచ్చినా సగటు ప్రేక్షకుడు మాత్రం నిరాశ చెందుతున్నాడని స్పష్టమవుతోంది. ఇలా ఉండగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో దిల్ రాజుకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దాదాపు ఇరవై ఐదేళ్లుగా కెరీర్లో ఎన్నో విజయాలు, అపజయాలు చూశారు. ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ను అందించారు. అయితే కొన్నిసార్లు దెబ్బలు తగిలాయి. కానీ ప్రస్తుతం అత్యధిక హిట్ రేట్ ఉన్న నిర్మాతల్లో ఆయన ఒకరు. అయితే ఈ ఏడాది గేమ్ చేంజర్ సినిమా కోలుకోలేని దెబ్బ తీసింది. ఈ మూవీతో భారీ నష్టాలను చవిచూశాడు. కానీ సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో బయటపడ్డాడు. మరోసారి ఇటీవల నితిన్ తమ్ముడు సినిమాతో భారీ దెబ్బ తగిలింది. ఈ సినిమా దిల్ రాజుకు పెద్ద దెబ్బ తగిలించింది. అయితే తాజాగా దిల్ రాజు పెద్ద ప్రమాదం నుంచి తప్పుకున్నట్టు సమాచారం. హరిహర వీరమల్లు నైజాం, ఉత్తరాంధ్ర హక్కులను దిల్ రాజు కొనే ప్రయత్నం చేశారు. దిల్ రాజు ఆ రెండు ఏరియాలను కలిపి యాభై కోట్లకు అడిగినట్టు సమాచారం. హరిహర వీరమల్లు నిర్మాతలు ఎనభై కోట్లు డిమాండ్ చేయడంతో వెనక్కి తగ్గాడట. మరోవైపు power star Pawan Kalyan Harihara Veeramallu movie July ఇరవై నాలుగు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన తొలి సినిమా ఇదే కావడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే సినిమాకు మొదటి షో నుంచే నెగటివ్ టాక్ రావడంతో ముఖ్యంగా సినిమాలో విజువల్ ఎఫెక్ట్ పెద్ద దెబ్బతీశాయని, ఏమాత్రం బాగోలేవని, నాసిరకంగా గ్రాఫిక్స్ చూపించారని ఆడియన్స్, నెటిజన్స్ మండిపడుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.